మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో దైవ సందేశం చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట మా యొక్క మెస్సియా మినిస్ట్రీ వారి తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్న ప్రభునందు ప్రేమైన వారులారా, కనుక మీరందరూ కూడా ఈ సందేశం ఆది నుంచి అంతం వరకు విని దైవాశీస్సులు పొందాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం. దైవ సందేశం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, మా నమ్మదగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయం నందు దైవ సందేశం అందిస్తున్నటువంటి మీ దాసునిపై మీ ఆత్మను ఉంచండి, ఆత్మకార్యం జరిగించండి. సందేశం వింటున్న బిడ్డను దీవించండి. వినుట ద్వారా విశ్వాసం కలుగును. అటు విశ్వాసాన్ని మీ బిడ్డల యొక్క హృదయాలు పుట్టించమని ప్రార్థన చేస్తూ పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు మెండుగా అనుగ్రహించమని, సందేశం ఆది నుంచి అంతం వరకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం ద్వారా నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట స్తోత్రం చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారులారా, మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో మీ అందరికీ ప్రభు పేరట మరి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ఆది కాండం పన్నెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, శ్రద్ధగా మీరందరూ విని విశ్వసించాలని ప్రభు పేరట మనవి. ఎందుకనగా వినుట ద్వారా విశ్వాసం కలుగును. క్రీస్తును గూర్చిన మాటలు వింటే మనకు విశ్వాసము, విశ్వాసము ద్వారా మనం లోకాన్ని జయించుతాం, విశ్వాసము ద్వారా మనం స్వస్థపరచబడతాం. ఇలాగా విశ్వాసం ప్రభు పైన మనకున్నట్లయితే కనుక అనేక మేలులు, అనేక ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ప్రభునందు ప్రేమైన వారులరా, ఇక్కడ అబ్రామును దేవుడు పిలిచాడు, అబ్రహాముగా మార్చాడు. ఎందుకంటే వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో ప్రతి వారు కూడా వాగ్దానాలు తీసుకుంటారు మందిరంలో. అయితే వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన దేవుడు, నెరవేర్చే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఎప్పుడంటే ప్రభువు మాట మనం విన్నప్పుడు, దేవుని యొక్క మాట మనం విన్నప్పుడు మన జీవితంలో ఆ వాగ్దానం నెరవేర్చబడుతుంది. దేవుని మాట వినకుండా, ప్రభు చిత్తం ఎరగకుండా, ఆయన మహిమకరకుండా మహిమకరంగా జీవించకుండా ఉన్నట్లయితే ఆ వాగ్దానం నెరవేరదు. ఎప్పుడు మన జీవితాల్లో వాగ్దానం నెరవేరుతుందంటే ప్రేమైన వారులారా, దేవుని కట్టడలను, ఆయన ఆజ్ఞలను మనం గైకొనాలి, ఆయన చిత్త ప్రకారం జీవించాలి. అప్పుడే మన జీవితాల్లో చేసిన ప్రతి వాగ్దానాన్ని తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. ఇక్కడ ప్రేమైన వారులారా, అబ్రామును దేవుడు పిలిచినప్పుడు అబ్రాము దేవుని మాటకు లోబడి విధేయత చూపించి దేవుడు ఏ దేశానికి వెళ్ళమన్నాడో అక్కడికి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత అనేక పరిస్థితుల మధ్య అబ్రహాము ఉండిపోయినాడు. అయినప్పటికీ కూడా దేవుని కట్టడలను గైకుంటూ ఆయన చిత్త ప్రకారం జీవించాడు, ఆయన ఆజ్ఞ ప్రకారం జీవించాడు, ఆయన ఆజ్ఞను గైకొన్నాడు. అందును బట్టి అబ్రాహామును అబ్రహాముగా దేవుడు మార్చి అన్ని విషయాలను కూడా దేవుడు అబ్రహామును ఆశీర్వదించెను. ప్రతి శ్రమ వెనక, ప్రతి పరిశోధన వెనక గొప్ప ఆశీర్వాదం ఉంది. ఆ తర్వాత అన్ని ఇచ్చినటువంటి దేవుడైన యెహోవా మరి అబ్రహాము యొక్క హృదయంలో ఉన్నటువంటి మరియు ఆలోచన గైకొన్నాడు. దేవుడు అన్నీ ఇచ్చాడు, కానీ ఒక లోటు అబ్రహాం యొక్క జీవితంలో ఉండిపోయింది. ఏంటి ఆ లోటు అంటే సంతానం లేనటువంటి లోటు. ప్రియమైన వారులారా, మనకు అన్నీ ఉండొచ్చు, కానీ ఒక పెద్ద లోటు ఏమిటంటే మన జీవితాల్లో, మన హృదయాల్లో క్రీస్తుని ఎరగకుండా ఉండడమే, క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించకుండా ఉండడమే ఒక పెద్ద లోపం ప్రభునందు ప్రేమైన వారులారా. మరి ఎన్ని ఉన్నానేమి, ఇక్కడ అబ్రహాం అంటాడు, నాకు ఎన్ని ఉన్నామి, మీరు ఎంత ఇచ్చినా ఏమి, నాకు సంతానం లేదు కదా. అలాగా ఆ సంతానాన్ని కూడా దేవుడు అబ్రహామునికి ఇచ్చాడు. దేవుడు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చుకున్నాడు ఆయన జీవితంలో. ఇక ఆదికాండం ఇరవై నాలుగు అధ్యాయానికి వెళితే అబ్రహామును దేవుడు అన్ని విషయాలు ఆశీర్వదించిన అనే మాట మనం గమనించవచ్చు. ప్రభునందు ప్రేమైన వారలారా, మంచి నేలను పడిన విత్తనం నూరంతలుగా ఫలిస్తుంది. అలాగే అబ్రహామును దేవుడు నూరంతలుగా ఫలింపజేశాడు. అందుకే అబ్రహాము దేవునికి మంచి స్నేహితుడైనాడు. అబ్రహాము మరి దేవునికి మంచి స్నేహితుడిగా మార్చబడ్డాడు. ఇదంతా అబ్రహామును దేవుడు ఎందుకు అంతగా ఎత్తించాడంటే, హెచ్చించాడంటే ప్రియులారా, దేవుని చిత్తానికి ఆయన లోబడినాడు. అలాగే ప్రభు చిత్తానికి మనం లోబడినట్లయితే కనుక యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఫలింపజేస్తాడు. ప్రభు నా స్తోత్రం కలుగును గాక. ప్రియమైన స్నేహితుడా, సోదరి, ఫలింపాలని ఆశ ఉందా? నీ జీవితంలో ప్రభు ద్వారా ఒక సహాయం పొందాలని ఆశ కలిగి ఉన్నావా? నీ జీవితంలో స్వస్థపరచబడాలని మీరు ఆశ కలిగి ఉన్నావా? ఏది ఏమైనప్పటికీ కూడా దేవునికి, ప్రభుకు సమస్తం సాధ్యం. ఆయనకు అసాధ్యం అంటే ఏదీ లేదు. అందుకే యోహాను సువార్త పదహైదో అధ్యాయాన్ని మనం చదివినప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటారు కదా, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరందరూ తీగలై ఉన్నారు. తీగలు ద్రాక్షవల్లులు అంటుకట్టుబడితే అవి బహుగా ఫలిస్తాయి. అలాంటి వారు ఫలిస్తే ప్రభుకు మహిమ. కనుక ప్రియమైన వారులారా, ఇకనైనా ఒక యోసేపులాగా మనం ఫలించాలంటే, ఒక యెహోషువ ద్వారా మనం జయం జయం పొందాలంటే, ఒక మోషే ద్వారా, మోషే ఏ విధంగా అయితే దేవుని సన్నిధానం నడిచాడో అలాగే మనం నడవగలగాలంటే, మన శక్తి కావాలంటే, మంచి బలం కావాలంటే దేవుని వైపు మనం చూడాలి. ప్రభువుని ప్రేమైన వారులరా, మరి సమయం అందు ప్రభు యొక్క లేఖనం తెలియజేసిన రీతిగా మనం బహుగా ఫలించాలి అంటే మరి ప్రభు అంటాడు, నేను మీరు మీరు నాలో ఉన్నప్పుడు మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. ఇచ్చేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన ఉన్నవాడు, అనువాడిన దేవుడై ఉన్నాడు. ఆయన అడుగువారికి ఏనాడు ఆయన కాదు లేదు అని చెప్పలేదు. ప్రభు ప్రేమైన వారులరా, కనుక ఇకనైనా ప్రేమైన స్నేహితుడా, సోదరి, ఒక అబ్రహాములాగా మనము కూడా దేవుని చిత్తానికి లోబడితే, ఒక యోసేపులాగా మనం కూడా ప్రభులో ఉంటే మనం బహుగా ఫలిస్తాం. మన కుటుంబం ఫలిస్తుంది, మన పిల్లలు ఫలిస్తారు. మనం చేసేదంతా ప్రతిదీ కూడా ఫలింపజేసే విధంగా ప్రభు మనలను తయారు చేస్తాడు. ప్రభుని ప్రేమనారులారా, కనుక ప్రభు రాకడ సమీపంగా ఉంది. ఇకనైనా మారు మనసు పొంది మారు మనసు తగినటువంటి ఫలము ఫలించి ప్రభు కోసం జీవించాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తా ఉన్నా. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు, అట్టి కృప ఫలింపు పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభు, నమ్మదగిన దేవా, మీకు వందనాలు. మీకు ఏ సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు పొందండి ప్రభు. దైవ సందేశం విన్న ప్రతి బిడ్డను, వారి వారి పిల్లల కుటుంబం దీవించమని వేడుకుంటున్నా. మీ యొక్క దీవెనలతో నింపమని వేడుకుంటున్నా తండ్రి. ఆత్మ దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా, ఒక అబ్రహాముని మీరు ఆశీర్వదించినట్లు మీ ప్రియ బిడ్డలను ఆశీర్వదించండి నాయనా. వారి కుటుంబాలను ఉన్నటువంటి బాధలు, వ్యాధులు, కష్ట నష్టములు యేసు నామం పేరిట తొలగించమని వేడుకుంటున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు మా ప్రభువా. కనికరము కలిగిన దేవుడా, మేము మీలో, మీరు మాలో ఉన్నప్పుడు మీరు బహుగా ఫలిస్తారని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. అట్టి ఫలింపు మీ బిడ్డలందరికీ సహాయం చేసి సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నామమున స్తోత్రం చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం దైవ సందేశం ఉన్న మీ బిడ్డలందరికీ ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.